idtv మన ఉనికి మన వాణి.
తెలుగు రాష్ట్రాల్లో ఉత్తమ ముఖ్యమంత్రి ఎవరు అన్న ప్రశ్నకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లాట్ఫామ్ గ్రోక్ ఆసక్తికర సమాధానం ఇచ్చింది. ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశంలో కేసీఆరే ఉత్తమ ముఖ్యమంత్రి అని జవాబిచ్చింది. నెటిజన్లు అడిగిన మరిన్ని ప్రశ్నలకు కూడా కేసీఆరే ఉత్తమమైన పాలకుడు అంటూ గ్రోక్ చెప్పింది. ఈ విషయాన్ని టీఆర్ఎస్ నాయకులు వైరల్ చేసేస్తున్నారు. ఇప్పటికైనా కేసీఆర్ పరిపాలన, నాయకత్వంలోని గొప్పతనాన్ని కాంగ్రెస్ నేతలు అర్థం చేసుకోవాలని అంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో సంచలనాలు సృష్టిస్తున్న గ్రోక్ తెలంగాణ రాజకీయాలపై కూడా స్పందిస్తుంది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు అద్భుతంగా పరిపాలించిన ముఖ్యమంత్రి ఎవరు అన్న ప్రశ్నకు గ్రోక్ అనూహ్య సమాధానం ఇచ్చింది. రెండు వేల పద్నాలుగు తరువాత నుంచి పదేళ్ల పాటు తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్కే గ్రోక్ జై కొట్టింది. కొందరు నెటిజన్లు అడిగిన ప్రశ్నలకు ఈ మేరకు గ్రోక్ నుంచి ఆసక్తికరమైన సమాధానం వచ్చింది. ఈ విషయాన్ని బీఆర్ఎస్ శ్రేణులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఆయన పరిపాలనపై కాంగ్రెస్ నేతల విమర్శల్లో ఏమాత్రం అర్థం లేదని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న విమర్శల్లో కూడా ఏమాత్రం నిజం లేదని ఈ పరిణామంతో అర్థమైంది అంటూ పోస్టులు పెడుతున్నారు. కాస్త క్లియర్గా నెటిజన్లు అడిగిన ప్రశ్నలు, వాటికి గ్రోక్ ఇచ్చిన సమాధానాలు ఏంటి అన్నది పరిశీలిస్తే ఉత్తమ సీఎం అన్న ప్రశ్నకు ఇలా జవాబిచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే కాక తెలంగాణ ఏర్పాటు తర్వాత కూడా పరిపాలించిన ముఖ్యమంత్రుల్లో ఉత్తమ సీఎం కేసీఆర్. ఆయన నాయకత్వంలో తెలంగాణ ఆర్థిక రంగం ఎంతగానో అభివృద్ధి చెందింది. వార్షిక అభివృద్ధి రేటు అద్భుతంగా నమోదైంది. గతంలో ఉమ్మడి రాష్ట్రాల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి సంక్షేమాన్ని కొత్త పుంతలు తొక్కిస్తే, ఆయన తరువాత చంద్రబాబు నాయుడు IT రంగాన్ని అభివృద్ధికి తీసుకువస్తే, వారిద్దరిని మించి కేసీఆర్ తెలంగాణను ఎంతో అభివృద్ధి చేశారని, అందుకే కేసీఆరే ఉత్తమ ముఖ్యమంత్రి అని గ్రోక్ చెప్పినట్లుగా బీఆర్ఎస్ నేతలు స్క్రీన్ షాట్లు కూడా విస్తృతంగా షేర్ చేస్తున్నారు. అలాగే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య పదేళ్ల పాటు దేశంలోని ఉత్తమ ముఖ్యమంత్రిగా చంద్రశేఖర్ రావు పనిచేశారని గ్రోక్ చెప్పింది. ఈ పదేళ్ల కాలంలో తెలంగాణ వార్షిక వృద్ధి రేటు పది నుంచి పన్నెండు శాతం నమోదైందని, ఇది అత్యుత్తమమైందని చెప్పి మౌలిక సదుపాయాలకు, జనవనరులకు ఈ కాలంలో కేసీఆర్ ఎంతగానో శ్రమించారని, అభివృద్ధి దిశగా ఆయన ప్రయత్నాలు చేశారని గ్రోక్ చెప్పుకొచ్చింది. అంతేకాక రాజకీయాల్లో విశ్వసనీయత, నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్న నాయకుడిగా కూడా కేసీఆర్ పేరునే గ్రోక్ జవాబుగా చెప్పింది. ఇలా ఏ రంగంలో చూసినా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల పరంగానే కాక యావత్ భారతదేశంలో అత్యుత్తమ ముఖ్యమంత్రిగా నిలిచింది కేసీఆర్ అంటూ గ్రోక్ సమాధానాలు చెప్పిందని, ఇప్పటికైనా కేసీఆర్ గొప్పతనం, పరిపాలన దక్షత గురించి విమర్శలు చేస్తున్న వారు వాస్తవాలు తెలుసుకోవాలని బీఆర్ఎస్ నేతలు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. మరి గ్రోక్ చెప్పినట్లుగా కేసీఆర్ను ఉత్తమ సీఎంగా మీరు కూడా భావిస్తున్నారా? ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని Subscribe చేసుకోండి.